నమస్తే, welcome to nine T V Telangana news. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో దర్జీల నూతన కార్యవర్గ కమిటీని ఏర్పాటు చేశారు. అధ్యక్షునిగా వెంగళ లింబాద్రి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ కంపెనీలు విచ్చలవిడిగా మార్కెట్లోకి రావడంతో దర్జీల జీవనోపాధి కోల్పోయి దర్జీల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు దర్జీల కొరకు, దర్జీల జీవనోపాధి కొరకు ఎలాంటి సహాయం చేయలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవలే నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం దర్జీల కుటుంబాలను ఆదుకోవాలని స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి స్పందించి తమ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని ఆయన విజ్ఞప్తి చేశారు. దర్జీల కొరకు ఒక కమ్యూనిటీ హాల్ను మంజూరు చేయాలని ఆయన కోరారు. ప్రభుత్వము దర్జీలపై ఉదారత చూపి వడ్డీ లేని రుణాలు అందించి దర్జీలకు పెన్షన్లు అందివ్వాలని ఆయన కోరారు. నూతన కార్యవర్గ కమిటీలో అధ్యక్షులుగా వెంగళ లింబాద్రి, ఉపాధ్యక్షులుగా బైరి అనిల్, కార్యదర్శిగా ఎల్లార భాస్కర్, కోశాధికారిగా కోటూరి శ్రీనివాస్, సలహాదారులుగా క్యాదరి శ్రీధర్, క్యాదరి గంగాధర్లు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు అరవై మంది దర్జీలు పాల్గొన్నారు.
సెక్రటరీ, క్యాషియర్, ఇద్దరు సలహాదారులు, ఐదుగురు సరిపోతుంది.
సరిపోతారు సరిపోతారు ఐదుగురు సరిపోతారు.
అది మన పెద్ద సంఘం. మనం ఎట్లా అంటే యూనిట్ మనం
ఐదుగురు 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 ఉండి ఒక్కళ్ళు ఇంటిమేషన్ ఇచ్చిన ఒకళ్ళు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇంటిమేషన్ అందరికి ఏదైనా ఉంటే
ఉపాధ్యక్షుడు నేను అనబోతున్నా, ఉపాధ్యక్షుడు ఉండాలి.
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
ఆగావు, వెయిట్ వెయిట్.
వీడియో వీడియో తీస్తే
శ్రీధర్ శ్రీధర్ అన్న కొద్దిగా వెనక.
ఇదే బరాబర్, ఇదే బరాబర్.
రైట్.
మొత్తం అందరిది అటు ఇటు మొత్తం.
హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు.
ఇటు చూడు, ఇటు చూడు. అందరు వద్దు. అంతే ఉండు.
ఫోటో స్టూడియో ఎడిట్ చేసి మంచిగా అందరు మెరిపించి.
టైలర్ ఐక్యత.
Union tailor ఐక్యత.
మరి అధ్యక్షుడు అనుకుంటా
నేను కూడా కదా అంటున్నా.
జరిగిన సమావేశం టైలర్ టైలర్ల ఐక్యత కోసం జరి- జరిపిన మీటింగ్లో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న టైలర్ అసోసియేషన్ సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మా టైలరు ఐక్యత గురించి ఈ రోజు నుంచి మేము అన్ని విధాల మాట్లాడుకొని మేము ఒక యూనియన్గా ఏర్పడి నందుకు నన్ను వీరందరూ కలిసి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మా సమస్యలు ఏమన్నా ఉంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని అందరి ముంగట నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. ఇంతకుముందు కూడా మాట్లాడినాము టైలర్స్ డే రోజు, ఈ రెండో రోజు ఈరోజు అందరము ఐక్యతగా నిలబడి ఇది ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నాము. ముందు ముందు అందరినీ కలుస్తాము, మా బాధలు సమస్యలు అన్నీ అందరికీ చెప్పుకుంటాము, మాకు సాయం చేయాలని కోరుతాము, ప్రభుత్వాన్ని కోరుకుంటామని మనం చేస్తున్నాం. వృత్తిలో మేము చాలా వెనుకబడిపోయినాము. మమ్మలను ప్రభుత్వం ఆదుకోవాలని మేము ఐక్యంగా నిలబడి మాకు ఏదన్నా సాయం చేయాలని, మిషన్లు కానీ ఇంకా ఏదన్నా మాకు ఏదన్నా లోన్లు కానీ, ఈ రెడీమేడ్ వచ్చి మాకు బాగా ఇబ్బంది అయిపోయింది.
రెడీమేడ్ వచ్చింది కాబట్టి రెడీమేడ్
మాకు ఏదైనా అసోసియేషన్ లాగా ఏర్పడ్డాం మేము. మాకు ఏదన్నా ఉపాధి కోసము మాకు ఏదన్నా సాయం చేయాలని గవర్నమెంట్ దగ్గ గవర్నమెంట్ను విన్నవించుకుంటున్నాము. ముఖ్య విషయం ఏంటంటే మాకు ఏదన్నా ఆశ్రమం కల్పించుకోవడానికి ఒక సంఘంలాగా ఏర్పాటు చేసుకుందామని అనుకున్నాము. దీనికి ప్రభుత్వం సహకరించాలని మేము మా రూరల్ ఎమ్మెల్యే గారు ఆర్ భూపతి రెడ్డి గారిని కలిసి విన్నవించుకోవాలని కోరుకుంటున్నాము. సార్ను కలిసి తాము సార్కు మాకు ఎప్పుడు టైం ఇస్తాడో తెలుసుకొని సార్ను కలిసి మా మా బాధలన్నీ ఆయన ముంగట విన్నవించుకుంటామని కోరుకుంటున్నాం.
విన్నవించు.